శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే గురువుగారు వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రోజున మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 14వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి రెండు పెద్ద శుభవార్తలు అయితే వీరికి రాబోతున్నాయి. కనుక వీరికి ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు వీరు ఎదుర్కోబోతున్నారు, పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరు అస్సలు అబద్ధాలు మాట్లాడడం కానీ, అలానే కాకుండా ఒకరిని మోసం చేయడం కానీ ఇలాంటివైతే వీళ్ళు అస్సలు చెయ్యరు. ఇక వీరికి ఈ రోజున అయితే దైవ అనుగ్రహం అయితే కలగబోతుంది. వీరికి బాగా కలిసి రాబోతుంది. ఎక్కడా కూడా ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. మంచి ఫలితాలను అయితే ఈ యొక్క రాశివారు పొందగలుగుతారు. ఒక వ్యక్తి గనక మీ చుట్టూరా తిరుగుతున్నారంటే ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీకు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడా ఏంటంటే అద్భుతాలు జరగబోతాయి. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడబోతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా ఈ రోజున సాఫీగా జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో కొన్ని కొత్త విషయాలు కూడా మీరు తెలుసుకునే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈరోజు కనిపిస్తుంది. డబ్బు పరంగా కూడా మీకు చాలా లాభాలు కూడా ఉంటాయి. ఫైనాన్స్లో కూడా మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రాశి వారు మంచి గుణగణాలను కలిగి ఉంటారు. వీళ్ళు గుణగణాలు ఏంటంటే చాలా చక్కగా ఉంటాయి. వీళ్ళకు చాలా తెలివి కూడా ఉంటుంది. మంచి టాలెంట్ ఉంటుంది. ఏదైనా సరే మొదలు పెడితే ఇంకా దాన్ని మధ్యలో ఆపరండి. అంతా కూడా కంప్లీట్ చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు కష్టపడే తత్వం అనేది ఈ యొక్క తులారాశి వారికి ఉంటుంది. కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పొచ్చు. కష్టపడే తత్వం అయితే ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏది చేసినా కానీ కష్టపడుతూనే, ఏది పొందినా కష్టపడుతూనే పొందుతారు. వీళ్ళు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఒకరి మీద కుళ్ళుకోవడం, మీకు కుళ్ళు కుతంత్రాలు అసలు ఇతరులు కించపరిచి మాట్లాడడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ ఇలాంటివి అయితే అస్సలు చెయ్యరు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఏదున్నా కానీ నిజాయితీగా మాట్లాడాలి, నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా బ్రతకాలి, నా కాళ్ళ మీద నేను ఉండాలి, కష్టపడాలి అని అనుకుంటూ గోల్ని రీచ్ కావాలి అన్నట్లుగా ఉంటారు. సమాజం అది ఇదని ఆలోచించారండి. ఎవరు ఏమనుకుంటే నాకేంటి, నేను నా జీవితంలో ముందుకు వెళ్ళాలి, నేను కూడా అందరిలాగా బ్రతకాలి, నేను కూడా అందరిలాగే ఉండాలి అనుకునే రక్తం ఈ యొక్క తులారాశి వారికి అయితే చిన్నప్పటి నుంచే బరువు బాధ్యతలు చాలా అయితే ఎక్కువగా ఉంటాయి. కుటుంబం బరువు బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగా భుజాల పైన వేసుకొని మోస్తూ ఉంటారు. ఇక వీరికి కష్టపడే తత్వం అయితే కష్టాన్ని నమ్ముకొని బ్రతికే వాళ్ళు అని చెప్పొచ్చు. కష్టపడుతూనే వీరికి అన్నీ కూడానండి కొన్ని కొన్ని వీరి సుఖాలను మరి చంపుకొని ఏంటంటే కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. మంచి జీవితం అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక వాహన యోగం అయితే సూచిస్తుంది. మీరు చేసే వ్యాపారాన్ని విస్తరించే అవకాశం అయితే ఉంటుంది. పారిశ్రామిక కళారంగ వారికి సన్మానాలు కూడా జరుగుతాయి. విద్యార్థులకి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు. ఉద్యోగ వాతావరణం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా అవకాశం ఉంటుంది. మంచి పరిచయాలు కూడా ఏర్పడతాయి. చిన్ననాటి మిత్రులతో సహాయాన్ని గడపడం వల్ల మానసిక ఆనందాన్ని పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేయడంలో ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో పరిష్కారం అవుతాయి. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో ముందుకు దూసుకు వెళ్తారు. ముఖ్యమైన పనులు సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులు మెప్పును కూడా పొందుతారు. ఆస్తి వివాదాలను చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. బంధువుల నుంచి ధనలాభం కూడా సూచిస్తుంది. సమాజ సేవలో భాగస్వాములు అవుతారు. మంచి శుభవార్తలు అందుతాయి. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలలో మరింత ఉత్సాహాన్ని చూపిస్తారు. ఉద్యోగ విషయంలో విధులలో ప్రశంసలు అయితే పొందుతారు. రాజకీయ వర్గంలో ఉన్న వారికి ఆశించిన పదవులు రావచ్చు. ఆర్థికంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఊహించని మూలాల నుంచి డబ్బు పొందుతారు. ఈ రోజున మీరు వాహనం లేదా ఆస్తి లేదా కొన్ని గృహ పరికరాలను కూడా కొనుగోలు చేయవచ్చు. ఆస్తి లేదా షేర్లో పెట్టుబడి పెట్టడానికి కూడా బాగుంటుంది. మీరు కుటుంబ సభ్యులతో ఎంతో ఎక్కువ సమయం గడపవచ్చు. కొంతమంది కొత్త స్నేహితులు లేదా సంబంధాలను కలిగి ఉంటారు. మీ తల్లికి మంచి ఆరోగ్యం ఉంటుంది. మీ సత్బంధాలను కలిగి ఉంటారు. వ్యాపార పెరుగుదలకు ఉన్నందున విజయవంతంగా అయితే ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కమ్యూనికేషన్ చేస్తారు. ఇక జాగ్రత్త ఉండండి. ఎందుకంటే మీరు కమ్యూనికేషన్స్ లేదా ముఖ్యమైన పేపర్లతో కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. మీ ఉన్నత అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కమ్యూనికేషన్‌లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా జాగ్రత్తగా ఎదుటి వారికి అర్థమయ్యేలా వివరించి చెప్పడం చాలా మంచిది. లేదంటే మీరు చిక్కుల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టకండి. విద్య కంటే వినోదం పైన ఎక్కువగా దృష్టి పెట్టడం విద్యార్థులకు కాస్త సాధారణమైన సమయంగా అయితే ఉంటుంది. మీరు చదువులలో మంచి ఫలితాలను పొందటానికి ఎక్కువ సమయం చదువుకే కేటాయించి వినోదానికి తక్కువ సమయం ఇవ్వండి. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ చూపించవలసి ఉంటుంది. సోషల్ మీడియాలోకి దూరంగా ఉంటూ తాము పరీక్షలను ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. ఏ అంశంలోనైనా మీరు వెనుకబడి ఉన్నారు అంటే దాని గురించి మీరు పూర్తిగా అవగాహన పెంచుకోవాలి. అలాగే ఎప్పటి డౌన్స్ అప్పుడే క్లారిటీ తెలుసుకోవడం మీరు మీరు ఇబ్బందులు కలగకుండా అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి జన్మించినటువంటి వీరికి ఈ సమయంలో స్నేహితులలో కదా, బంధువులే కదా అని ఎవరికి పడితే వారికి ఆర్థిక సహాయం చేయకండి. లేదా మీ విలువైన వస్తువులను వారికి ఇవ్వకండి. ఇక అంత మంచిదైతే కాదు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఇలాంటి శుభవార్తలు, అద్భుతమైన ఫలితాలైతే వీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీకు మంచి లావాదేవీలు కూడా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ సమస్యలు కూడా ఈ రోజున పరిష్కారం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు రెండు పెద్ద శుభవార్తలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతారు. ఇలాంటి చౌకచక్య పనులు కూడా ఈ రోజున పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి అద్భుతమైన ఫలితాలు వీరు చూడబోతున్నారు. మీరు ముఖ్యమైన విషయాలలో ఏ పనైనా పూర్తి చేయగలిగే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి.